తరకారీకి అయితే పోయి వచ్చేస్తే ఇంకా కొత్తిమీర కరివేపాకు అన్నీ తీసుకొని ఇంకా అన్నీ సర్దుకోవాలా. శైలు ఇదేమో చూడు, నీకు తెచ్చిన బ్రాస్లెట్ అంట, తీసి చూడు. శైలుకి ద్రాక్ష గోడెమి తెచ్చినాను, పాయసం ఏమైనా చేసిద్దాం రేపు అనేసి. పోయి అన్నీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి. నిన్నైతే కూరగాయలు తీసుకొస్తే ఇంకా పాప్కార్న్ పిల్లలకి తెచ్చినానులేండి. శైలుకి అమ్మవారు పోసింది, అందుకే ఇంకా కడవల్లో అయితే తీసుకొచ్చినాను. దీన్ని ఏమంటారో ఏమో, నేను ఎప్పుడూ తేలేదు ఇట్లాంటిది. ఇంకా ఇవి పొగ చూపియాలంట, అందుకనే తీసుకొచ్చినాను. ఇంకా అన్నం సాంబార్ చేసింది పొద్దున, ముద్ద ఒకటి ఉంది, సాంబార్ అయితే ఉంది కొంచెము. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ముద్ద అయితే చేసినాను లేండి, పిదిపప్పు చారు చేసినాను. ఇంకా పిదిపప్పు చారు చేసిన, అన్నం అయితే అయిందంట, అన్నం అయింది. ఇంకా మా ఇంటైనా వస్తున్నాడు క్యారీ కట్టేకి. ఇంకా శైలు చూడండి అర్ధ ముద్ద తిని అర్ధం అట్లే పెట్టేసింది. ఇంకా మళ్ళీ తింటాను అని చెప్పా. ఇంకా ముద్ద అయితే చేసినాను.
ఇంకొకటి ఉంది, మా ఇంటి ఆయనకి పంపిస్తా. చికెన్ సారు ఉంది, సండే చికెన్ చేసింది కదా అందుకు. ఇంకా గ్యాస్ అయితే అంత కడిగేసినాను, సామాన్లు ఏం లేవు అని తోమేసి. ఇంకా మా ఇంటి ఆయన వస్తున్నాడు క్యారీ కట్టియాల. ఇంకా క్యారీ కట్టిస్తే ఎత్తుకొని పోతాడు. ఇంకా శైలుకి అయితే కొంచెం పర్లేదు ఈరోజు. ఇంకా రేపు తలస్నానం చేపించచ్చు అని చెప్పినారు. ఇంకా రేపు తలస్నానం చేపించి అమ్మవారి గుడికి అయితే తోడుకొని పోతాను. ఇంకా చూడాలి ఎట్లుంటుందో, కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. ఇంకా సాంబ్రాణిలు అన్నీ వేస్తాను రోజును, అందుకే వీడియో అయితే ఏం చేసే కాలేదు. ఇంకా నేను పనుకుపోయి ఒక వారం పైన అయిపోయిందిలేండి. ఇంకా శైలుని అయితే చూపించొద్దు, వీడియో తీయొద్దు అని చెప్పినాడు మా ఇంటి ఆయన, దిష్టి అయితే అది వద్దు అనేసి. అందుకే వీడియో అయితే ఏం చేయలేదు. ఇంకా వంట అయితే అయిపోయింది. రాఘవేంద్ర పోయే స్కూల్కి. ఇంకా శైలుకి అయితే చూడాలి, రేపు కొంచెం తగ్గితే శైలుకి ఇంకా చూడాలా రేపు మన్నాడు. ఇంకా రేపు ఇంట్లోనే ఉంటానులేండి. మన్నాడైతే చూస్తా ఎట్లుంటుందో ఏమో చూసి. ఆమెకి పనుకొని ఉంది శైలు, తినేసి ఇప్పుడే పనుకొని. రాత్రిపూట్ల నిద్రపోవడం లేదు అమ్మి, కొంచెము సుస్తుగా ఉంది అందుకనేసి. శైలు నీళ్ళు పోసుకుంది, సాంబ్రాణి అయితే వేసేసినాను. ఫుల్ పొగ ఇంట్లో.
ఏం పొగేసినమ్మా.
ఇంకా పొగేసినాను, బయటకు వచ్చేసింది శైలు అయితే, తట్టుకోలేకపోయింది. పొగ చూపించినాను లేండి బాగా. ఇంకా ఫుల్ నిండిపోయింది పొగ అయితే లోపల. కళ్ళు ఇడిసాకైతే లేదు, ఇల్లంతా ఫుల్ నిండిపోయింది పొగ. ఫ్రెండ్స్ ఇంకా గుడికి అయితే పోయి వచ్చేస్తే నేను శైలు. ఇంకా శైలు బాదం పాలు కావాలంటే తాగుతా ఉందిలేండి. ఎన్ని బాటిల్ తాగేసిందో ఈ వారం అంతా అవే. ఇంకా రాఘవేంద్రకి సార్ క్యారీ ఉండలే, ఒక క్యారీ తీసుకొస్తే రాఘవేంద్రకి. ఆ డబ్బా పగిలిపోయింది, మేడం వాళ్ళు తిడుతున్నారంట ప్లాస్టిక్ డబ్బాల్లో తేవద్దు అనేసి. ఇంకా స్టిక్కర్లు అయితే రెండు తీసుకొస్తే, స్టిక్కర్ అయిపోయింది ఇంట్లో, అందుకే రెండు తెచ్చుకున్నాను. ఇంకా నాకు అట్లే ఒక జ్యూస్ తెచ్చుకొని తాగుదామనేసి. ఇంక అట్లే ఆడ వేడి వేడిగా ఒబ్బట్లు అయితే వేస్తా ఉండ్రి, ఇంక అట్లే తీసుకొని వస్తుందిలేండి.
రెండు, మూడు మూడు తెచ్చినాను. బాగుంటాయి, బాగా చేస్తారు ఆడ. ఇంకా ప్రసాదం అయితే గుడిలో ఇచ్చేసి వచ్చినాను. ఇంకా పెరుగన్నం చేసుకోపోయింది లేండి, పెరుగన్నం చేసుకొని పోయి ఇంకా గుడికి అయితే ఇచ్చి వచ్చినాను. ఇంకా దీన్ని ఇంకా చేసుకొని పోయింది, అయిపోయింది. చాలా మంది ఉండ్రి, బాగా తిన్నారు, అందరికీ ఇచ్చేసినాను ప్రసాదం అయితే. ఇంకా చూడండి, బాయలకట్టు పప్పు అన్నం చేసి పెడితే తినలేదు, అది విడిచిపెట్టేసింది, వద్దంట. ఇంకా అన్నం అయితే చేసింది, ఇంకా పప్పు అయితే చేసినాను, ఇంకా పప్పు అయితే చేసిన.